బ్రదర్ చెప్పండి, అసలు జీవో ట్వంటీ నైన్ వల్ల బహుజన బిడ్డలకు ఎలాంటి అన్యాయం జరగబోతుంది?
ఈ జీవో ట్వంటీ నైన్ అనేటువంటి రాజ్యాంగం విరుద్ధం. అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో ఒక సమన్వయం అనేటటువంటిది ఉన్నది, ఆర్టికల్ ఫోర్టీన్ అనేటటువంటిది ఉన్నది, రాజ్యాంగానికి ఒక మౌలిక భావన ఉంది, ఒక మౌలిక సూత్రం అనేటటువంటిది ఉన్నది. దానికి విరుద్ధంగా ఈ రోజు ఉన్నటువంటిది ఈ నోటిఫికేషను ట్వంటీ నైన్ తోటి వచ్చిన నోటిఫికేషను. కాబట్టి అది ఏదైతే జీవో విరుద్ధంగా ఉందో ఆ జీవోని రద్దు చేయాలనేటువంటిది మాది.
రేపు ఇచ్చే కోర్టు ఇచ్చే తీర్పు ఎలా ఉండబోతుంది? మీకు అనుకూలంగా ఉండబోతుంది అనుకుంటున్నారా?
ఖచ్చితంగా మాకు అనుగుణంగా ఉండబోతుంది, హండ్రెడ్ పర్సెంట్ మాకు అనుగుణంగా ఉండబోతుంది.
అంటే ఇన్ కేస్ ఒకవేళ మీకు విరుద్ధంగా జడ్జిమెంట్ వస్తే మీ ముందస్తు కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
మేము ఖచ్చితంగా ఒకవేళ కనుక ఇన్ కేసులో వస్తే ఇంకేముంది, ఇమ్మీడియట్గా వెంబడి సుప్రీంకోర్టుకి వెళ్ళిపోతాం, అంతే.
అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం తీ తీరు ఎట్లా ఉందన్న నిరుద్యోగుల పట్ల?
ఈ నిరుద్యోగుల పట్ల ఏమున్నా నిరుద్యోగ ప్రభుత్వం అని చెప్పుకుంటున్నా కానీ నిరుద్యోగుల భాగస్వామ్యం లేదు. ఒక మైసూర్ బజ్జీలో ఒక మైసూర్ పాక్ ఏ విధంగా ఉండదో నిరుద్యోగుల ప్రభుత్వం నిరుద్యోగుల భాగస్వామ్యం లేదు, అంతే. అంతకుమించి ఇంకెక్కువ ఏం చెప్పలేము.
అంటే ఏమనుకుంటారు అంటే నిరుద్యోగుల వల్లనే ఏర్పడ్డ ప్రభుత్వం ఇది. వీళ్ళు ఇందులో ఈ ప్రభుత్వంలో నిరుద్యోగులకు ఇంత అన్యాయం జరుగుతుంది, దీన్ని ఎట్లా చెప్తారు, ఏం చూడొచ్చు మనం?
ఇది ఈ నిరుద్యోగుల పాదయాత్ర చేస్తే వచ్చిన ప్రభుత్వం కదా. ఈయనే బస్సు ఆగింది నవంబర్ పోయిన ఇరవై ఐదో తారీఖు నాడు, పోయిన సంవత్సరం ఇరవై ఐదు నాడు ఈయనే బస్సు ఆగింది. ఈ నుంచి కోదండరెడ్డి గారు అందరు కూడా మాకు స్వాగతం పలుకుతూ అక్కడికి వచ్చేసి వీళ్ళందరూ కూడా మాకు కన్నయ్య గారు వీళ్ళందరూ కూడా వచ్చి మాకు స్వాగతం పలుకుతూ మీరు ఈ ప్రభుత్వాన్ని మార్చబోతున్నారు, మీకు తెలియదు మీ శక్తి, మీరు చేసినటువంటి ఎంత రిపోర్ట్లు వచ్చినాయి, దేశం మొత్తం ఒక చర్చ జరిగింది, మీ బస్సు యాత్ర చాలా గొప్పది, ఇందులో పాల్గొన్నటువంటి వాళ్ళు ఒక యోధులు, యుద్ధ వీరులు, మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోవద్దని మమ్మల్ని అందరిని పొగిడి అన్నీ చేసి మాకు శాలువాలు కప్పి చేసినటువంటి వాళ్ళు. అందుకు మా మా వల్ల వచ్చిన ప్రభుత్వం ఇది.
అవును.
కాబట్టి మేము కూడా ఆ రోజు సంతోషపడ్డాం. కానీ ఈ ప్రభుత్వంలో నిరుద్యోగులతోటి ఇంతవరకు ఒక ముఖ్యమంత్రి కాదు కదా, ఒక మంత్రి ఎవరు కూడా అసలు నిరుద్యోగ సమస్యలు ఏమున్నాయి, మనం ఏం చేద్దాం ఏందని చర్చలు జరపలే. ఆ గ్రూప్ టూ పోస్టులు పెంచి పోస్ట్ పోన్ చేయాలి, ట్వంటీ నైన్ జీవోని రద్దు చేయాలన్నప్పుడే బట్టి గారు వచ్చిర్రు, మాతో ఒక తూతు మంత్రంగా చర్చలు జరిపిర్రు, పోస్ట్ పోన్ చేస్తున్నా ఎమ్మటే పోస్టులు పెంచుతున్నాడు, ఏది పెంచకుండా ఎగ్జామ్లు పెడుతున్నారు. ఇచ్చినటువంటి క్యాలెండర్ కూడా ఒకదాన్ని తొలగించిర్రు, ఇంకొకటి తెచ్చిర్రు, దాన్ని పక్కన పడేసిర్రు. మళ్ళీ ఎస్సీ వర్గీకరణ తర్వాత ఒకటి అంటున్నారు. ప్రియాంక గాంధీ గారు ఇచ్చినటువంటి హామీలు ఒక్కటి కూడా నెరవేరలేదు, ఇన్ని హామీలలో ఏది నెరవేరలేదు. కాబట్టి ఇది నిరుద్యోగులను దగా చేసినటువంటి ప్రభుత్వం. ఎందుకంటున్నాం అంటే ఐదేళ్లలో ఒక్కొక్కళ్ళు వచ్చి అంటారు, పదేళ్ళు వాడు ఏం చేయండి ఇప్పుడే అంటున్నారు, మీరు కనీసం మిమ్మల్ని మాట్లాడనీయలేదు, వీడు మాట్లాడిస్తుండంటే మాట్లాడుతుంది తెచ్చుకున్నాను ఈ ప్రభుత్వాన్ని, నువ్వు ఎవడు మాట్లాడనీయడానికి? నిజాము అని పైసా మూడ కొట్టింది తెలంగాణ గడ్డ. నీ అయ్య జాగిరి కాదు, నీ జాగిరి కాదు, నీ పటేల్ గిరి కాదు, నీ పో పోలీస్ పటేల్ గిరి కాదు.
ఎవరినో చూసింది తెలంగాణ గడ్డ. ఇలాంటి లత్కోరు మాటలు ఎవడన్నా మాట్లాడితే ఎవరిని సహించేది లేదు, ఉపేక్షించేది కూడా లేదు. మేము ఒకటే అడుగుతున్నాం, ప్రజాస్వామ్య విలువల్ని కాపాడమంటున్నాం, ప్రశ్నించే గొంతుకలను కాపాడుకోవాలంటున్నాం. అడ్డగోలుగా తిట్టేటటువంటి వాళ్ళను, రాజ్యాంగానికి విరుద్ధంగా ఉండేటటువంటి వాళ్ళను మీరు ఏదన్నా చేసుకోవచ్చు, చట్టానికి లోబడి మీరు ఏదన్నా చేసుకోవచ్చు. కానీ ఈడ రాజ్యాంగ విలువలకు విరుద్ధంగా ఉన్నటువంటి ట్వంటీ నైన్ జీవో గురించి మేము మాట్లాడుతున్నాం. కాబట్టి ఆ ట్వంటీ నైన్ జీవో గురించి మాట్లాడేటప్పుడు మాకు ఇక్కడ రాజకీయాలను అంటగట్టి వీళ్ళు రాజకీయ పార్టీ తొత్తులు అది ఇదని చూడొద్దని ఈ కాంగ్రెస్ పార్టీకి విన్నపిస్తున్నాం. ఇంకొకటి, మీరు టైం బౌండ్ తోటి మాకు ఇచ్చినటువంటి హామీలు, ఒక సంవత్సరం రెండు లక్షల ఉద్యోగాలు, మీకు ప్రభుత్వం ఏర్పడిన వెంటనే నిరుద్యోగ భృతి, ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రెండు లక్షల ఉద్యోగాలలో రానటువంటి వాళ్లకు పది లక్షల వడ్డీ లేని రుణాలు ఇస్తున్నారు. ఇవన్నీ మీరు టైం ఫ్రేమ్ తోటి ఇచ్చినటువంటి హామీలు. ఈ హామీలు వన్ ఇయర్ అయిపోతుంది కాబట్టి నెరవేరలే కాబట్టి అడుగుతున్నాం. ఐదేళ్ళకు పదేళ్ళకు అంటే నిన్ను ఎవడు నీ ఎమ్మటొచ్చి నీ నీ గురించి పాదయాత్రలు చేసి మా అమ్మల కాళ్ళు మొక్కి, మా అవ్వలకు కాళ్ళు మొక్కి, మేము ఉద్యోగాలు వస్తే మాకు పెళ్ళిళ్ళు అవుతాయని, నీకు పింఛన్ కాదు మాకు ఉద్యోగాలని అవ్వలను బతిలాడుకొని మేము ఓట్లు వేయించింది. ఈ ఐదేళ్ళకు పదేళ్ళకు అయితే వేయించేటోళ్ళం కాదు, సపోర్ట్ చేయకుండా ఆ రోజు ఎగ్జామ్లు రాసుకొని పోయేటోళ్ళం. ఈ రోజు ఎంత పరిస్థితి అంటే దౌర్భాగ్యం అంటే టూ థౌజండ్ ట్వంటీ టూలో వచ్చినటువంటి నోటిఫికేషన్ టూలో డిసెంబర్లో వచ్చిన నోటిఫికేషన్ ట్వంటీ ఫోర్ డిసెంబర్లో గ్రూప్ టూ రాయాల్సి వస్తుంది. రెండు సంవత్సరాలు ఏడు వందల ఎనభై ఉద్యోగాలకు ఆశపడ్డది మేము. నువ్వు వచ్చి ఎందుకు పెంచలేదు? ఆ రోజు వచ్చిన వెంటనే రెండు వేలు మూడు వేలు పెంచుతున్నావు కదా, ఇది మరి ఈ హామీకి ఎక్కడ ఉంటారు మీరు? వీటిని ఆలోచించరు. కానీ ఇష్టం వచ్చినట్టు ఏదో మాకు రేవంత్ అన్న ఒక పదవి ఇస్తాడని అదని ఇదని మీరు వచ్చినట్టు నోరు జారేసుకుంటే, మా నిరుద్యోగుల గురించి మీరు నోరు బారేసుకుంటే మంచిగా ఉండదు. మేము లేకుండా మీకు పదవులు వచ్చేది కాదు. మేము మాట్లాడేటప్పుడు మీరు ఎవరు కూడా మాట్లాడిన వాళ్ళు కాదు. మేము మాట్లాడేటప్పుడు మీరు అందరు యూట్యూబ్లలో మాట్లాడినటువంటి వాళ్ళే, మీరు కూడా తెలంగాణ సమాజానికి తెలిసినటువంటి వాళ్ళు కాదు. మా గొంతులో మీరు వచ్చి కలిసినటువంటి వాళ్ళు. పారేటటువంటి కాలువకు ఒక పిల్ల కాలువ వచ్చి జోడైతే అదొక పెద్ద కాలువ అయినట్టు కాలువ అయినటువంటి వాళ్ళు మీరు సాగర్ కాలువ లెక్క అయ్యి ఆ కాలువతోటి ఇవాళ పండే పంటలో మీరు భాగస్వామ్యం తీసుకొని ఇవాళ మీరు అందరు భోగాలు అనుభవిస్తున్నారు. కానీ ఆ దాన్ని ఒక పెద్ద పిల్ల కాలువను పెద్ద కాలువ చేసినటువంటి వాళ్ళు నిరుద్యోగులు అనేటటువంటిది విస్మరించొద్దు. ఈరోజు మాకు పదవి ఉంది కదా, కాంగ్రెస్లో ఉన్నాం కదా అని ఇష్టం వచ్చినట్టు మా మీద ఎవడు నోరు బారేసుకున్నా, ఏ అక్క నోరు బారేసుకున్నా, ఏ అన్న నోరు బారేసుకున్నా కాంగ్రెస్ వాళ్ళను ఉపేక్షించము.
అయితే ఇప్పటికే యాభై వేల ఉద్యోగాలు ఇచ్చినాం మేము అని చెప్పి చెప్తా ఉన్నది ఈ ప్రభుత్వంలో. అసలు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు ఇప్పటివరకు?
ఈ ప్రభుత్వము ఏమి ఇవ్వలేదు. యాభై ఏళ్ళలో ముప్పై ఏళ్ళు గత ప్రభుత్వం ఇచ్చినటువంటిదే ఉంది. మొన్న జరిగిన గ్రూప్ త్రీ కూడా ఆ ప్రభుత్వం ఇచ్చిందే, ఇప్పుడు జరగబోయే గ్రూప్ టూ కూడా ఆ ప్రభుత్వం ఇచ్చిందే. మీరు నర్సులు అవి ఇచ్చారు, ఒక పదివేలు ఉద్యోగాలు కూడా లేవు, ఐదు వేలు డిఎస్సీలో పెంచిర్రు, అన్ని మిగతా కలిసి ఒక ఐదు ఆరు వేలు ఒక పదివేలు అనుకోరి. మరి పదివేలకే యాభై వేలు ఎట్లయినాయి? ఇట్లా ఇంకా మీరు సంఖ్యలు పెట్టుకొని చెప్పుకుంటాను. మరి రెండు లక్షల ఉద్యోగాలు ఎటుపోయినాయి? యాభై వేలు అంటున్నావు, రెండు లక్షలు ఎటుపోయినాయి?
ఇదే మరి ఆ రోజే చెప్పకపోయినా ఎనభై వేలు ఆ రోజు existing notifications election commission October గత అక్టోబర్ పదో తారీఖు నోటిఫికేషన్ వచ్చేటప్పటికి అప్పటికి ఉన్న పరీక్షలకు ఉన్నటువంటి నోటిఫికేషన్లకు ఎనభై వేలు ఉద్యోగాలకు నోటిఫికేషన్ లైవ్లో ఉన్నాయి. ఆ ఎనభై వేలు కాకుండా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తున్నావు. మరి ఆ రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరంలో ఎడిపోయినాయని అడుగుతున్నావు. ఆ రెండు లక్షల ఉద్యోగాల ముచ్చట చెప్పు, అది చెప్పకుండా యాభై వేలు అంటావు. ఇక్కడ రాజ్యాంగాన్ని కాలుస్తుంటే అది కాకుండా బీసీలు ఎక్కువ వచ్చిర్రు అని చెప్తావు. రాజ్యాంగానికి విరుద్ధమా కాదా? రాహుల్ గాంధీ గారు చెప్తున్నటువంటి మూల సూత్రానికి విరుద్ధమా కాదా? ముందు అది తెలుసురి. మౌలికాంశాలను పక్కన పెట్టేసి పంచాయతీ పెట్టుకునేటట్టు ఏదేదో గయ్య గయ్య మాకే నోరుందని ఒక ఆయన మాట్లాడుతున్న ఇక్కడ నరాలు పొంగుతాయి, ఒక మాట్లాడుతున్న ఈ నుంచి గొంతు మొత్తం చించుకొని మాట్లాడతారు, గొంతంతా పీలగాయేటట్టు. ఇవన్నీ వద్దు, కూర్చొని చర్చలు చేద్దాం రారి అంతే.
అంటే ఇప్పుడు గతంలో మిమ్మల్ని పొగిడినటువంటి మేధావి వర్గం కావచ్చు, విద్యార్థి సంఘం నాయకులు కావచ్చు, ఇప్పుడు మీ పట్ల మీ గొంతుక ఎందుకు ప్రభుత్వానికి వినిపిస్తలేరు?
వాళ్ళకు పదవులు వచ్చినాయి, పెదాలకు ప్లాస్టర్లు పడ్డాయి అంతే, ఇంకా దాన్ని ఏమనలేవు. ఆ ప్లాస్టర్లు ఇంకా నాలుగేళ్ల వరకు ఊసిపోవు. ఊసిపోయినప్పుడు మళ్ళీ ఎన్నికలప్పుడే అవి ఊసిపోతాయి. ఎన్నికలప్పుడే మళ్ళీ వచ్చి మాలాంటి వాళ్ళని మళ్ళీ మోసం చేస్తారు అప్పుడున్న నిరుద్యోగ లోకాన్ని అంతే.
ఫైనల్గా రేవంత్ రెడ్డికి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాం, మీకు తెలిసో తెలియకో తప్పిదం జరిగింది. సరే, మీ మా ప్రభుత్వం మెయిన్స్ పెట్టాలని మీరు చెప్పుకోవాలనుకున్నారు, మెయిన్స్ పెట్టిర్రు, సంతోషం, అక్కడి వరకు ఆగండి. ఇక ఈ దీన్ని ఎక్కువ లాక్కొని ఉద్యోగాలు ఇచ్చినాక కూడా రద్దు అయిపోయి మళ్ళీ అబాస్పాలు అయ్యి పక్క పక్క రాష్ట్రాలలో అయినట్టు అయ్యి అబాస్పాలు కాకురి. పక్క రాష్ట్రాలలో నోటిఫికేషన్ రద్దు అయింది, మళ్ళీ ఎగ్జామ్ పెడతారు కదా, ఇప్పుడు అట్లా అవుతుంది. కాబట్టి అంత కాడికి పోకురి, మంచిగా జరిగిన తప్పుల్ని ఒక సంవత్సరంలో ఇప్పుడు రివ్యూ చేసుకోరి. నీకు ఎవడైతే తప్పులు సమాచారం ఇచ్చారో వాళ్ళని పక్కన పడేరి. నిరుద్యోగులతోటి ఇప్పుడు చర్చలకు రారి, తప్పు జరిగింది ఒక సంవత్సరంలో మిమ్మల్ని విస్మరించినాం, నేనే మీతోటి డైరెక్ట్ మాట్లాడతా, మీకు ఒక కమిటీని వేస్తున్నా, ఆ కమిటీతోటి మీరు ఎప్పుడు సంప్రదింపులు చేయండి అని ఒక కమిటీని వేయండి, మంచిగా ఉంటుంది కదా. ఏమన్నా మీకేమన్నా మీ శత్రువులమా, మేమన్నా రాజకీయ నాయకులమా? ఇవాళ మాకు జడ్పీటీసీ ఎంపీటీసీ లేకుంటే మాకు కార్పొరేషన్ పదవి వస్తుందా ఆ పదవి వస్తుందా నిరుద్యోగులు అనుకుంటారా? దీన్ని ఏదో రంగులేసి గత ప్రభుత్వం వేసుకొని చేస్తేనే ఊసిపోయింది. ఈ ప్రభుత్వం మీరెంత ఊసిపోతారు? నువ్వే అన్నావు కదా కేసీఆర్ను నిజాం నైజాంతో పోల్చి ఒక నియంతతో పోల్చి నిన్ను ఉరికిస్తామన్నావు కదా. మరి నీ మాటలలో నా నియంతం దించిన వాళ్ళు నిరుద్యోగులే కదా. మరి ఇలా నువ్వు నియంతం కావద్దు కాదు అనుకో, నియంతం దించినోడు మామూలులోనే దించలేడా? నిన్ను ఎంతలో దించడం? అది గుర్తెరిగి నీకు మాకు గ్యాప్ పెరిగింది, అగాధం కాకుండా ఉంచుకొని మాతోటి చర్చలకు రా. ఇప్పటికైనా జరిగిన తప్పును అన్నదమ్ముల లెక్క ఒక అన్నదమ్ముల లెక్క మాట్లాడుకొని ఈ తెలంగాణను ముందుకు తీసుకొని పోదాం.